Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ యోజన 17వ ఇన్స్టాల్మెంట్ విడుదలను చేయడానికి నరేంద్ర మోదీ గారు ఆమోదించారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నరేంద్ర మోదీ గారు చేసిన మొదటి సంతకం ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుండి 17వ ఇన్స్టాల్మెంటును వెంటనే విడుదల చేయాలని ఆమోదించారు. ఇప్పుడు రైతులకు 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బు నేరుగా రైతు ఖాతాలోకి డిపాజిట్ చేస్తారు. ఇప్పుడు 20,000 కోట్ల 9.3 కోట్ల రైతులకు పంపిణీ చేయబడుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో నిర్వహిస్తున్న నరేంద్ర మోదీ గారు సంతకం చేసిన తర్వాత మా ప్రభుత్వం రైతులకు నిధులు అందించడానికి పూర్తిగా ప్రయత్నిస్తుందన్నారు. ఇందుకే రైతుల సంక్షేమం కోరి మొదటి సంతకం రైతులకే 17వ ఇన్స్టాల్మెంట్ నిధులకు అందించారు. రైతులకు మరియు వ్యవసాయ రంగంలోకి మరిన్ని మార్పులు రాబోయే సమయంలో వస్తుందని తెలియజేశారు. మూడోసారి ప్రధానమంత్రి పోస్టుకి నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం. దీనివల్ల మరో 5 సంవత్సరాల వరకు నరేంద్ర మోదీ నేతృత్వంలో కింద పీఎం కిసాన్ నిధి సమ్మాన్ నిధి యోజన నుండి రైతులకి ఇంకో 5 సంవత్సరాల వరకు నిధులు అందిస్తారు. అంటే ఇప్పుడు ఉన్న పథకం నుండి లాభాలు దేశంలో 9.3 కోట్ల రైతుల 3 కోట్ల మంది రైతులకు నిధులు అందజేస్తున్నారు. ఇప్పుడు సంవత్సరానికి 6,000 అందిస్తున్నారు. ఇది సంవత్సరానికి 3 ఇన్స్టాల్మెంట్ రూపంలో వస్తుంది. మరో 5 సంవత్సరాల వరకు 18 ఇన్స్టాల్మెంట్లు వస్తాయి. అంటే మొత్తం రైతులకు 30,000 లభిస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుండి దరఖాస్తులు చేసిన రైతులకు ఖచ్చితంగా 17వ ఇన్స్టాల్మెంట్ మొత్తం రైతు బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డిపాజిట్ అవుతుంది. పీఎం కిసాన్ దరఖాస్తు చేయడం ఎలా అనేది ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియో దీనికన్నా ముందు వీడియోలో ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.